జగ్గయ్యపేట పెంచిన విద్యుత్ సర్దుబాటు ఛార్జీలు రద్దు చేయాలి, స్మార్ట్ మీటర్లను తొలగించాలి, వామపక్ష పార్టీల డిమాండ్. జగ్గయ్యపేట పట్టణంలోని ఈ రోజున వామపక్షాల ఆధ్వర్యంలో పెంచిన విద్యుత్ సర్దుబాటు ఛార్జీలు రద్దు చేయాలని, స్మార్ట్ మీటర్లను తొలగించాలని కోరుతూ మండలంలో చిల్లకల్లు, జగ్గయ్యపేట, ఆటోనగర్ పట్టణంలోని విద్యుత్ కార్యాలయాల వద్ద మంగళవారం మధ్య ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ మండల పట్టణ కార్యదర్శి S Nagamani, Jaggayyapeta C P I party area కార్యదర్శి ఏ శివాజీ మాట్లాడుతూ, ప్రతి ఇంటిలో దోపిడీకి ఆస్కారం కలిగించే విధంగా అదానీ విద్యుత్ స్మార్ట్ మీటర్లను బిగించి ప్రజలపై భారం మోపుతున్నారు. మోడీ ప్రభుత్వ ఆదేశాలకు లొంగిపోయి గత వైసీపీ ప్రభుత్వం స్మార్ట్ మీటర్లకు ఒప్పందాలు చేసుకుని అదానీ సంస్థకు టెండర్లను కట్టబెట్టి భారీ కుంభకోణానికి పాల్పడింది. అందుకే గత ప్రభుత్వాన్ని ప్రజలు తిరస్కరించారు. ఆనాడు స్మార్ట్ మీటర్లను పగలగొట్టాలని పిలుపునిచ్చిన మీరు ఈనాడు మీటర్లను బిగించాలని ఆదేశాలు ఇవ్వడంతో పాటు స్మార్ట్ మీటర్ల ఒప్పందాలను రద్దు చేయకుండా వాటిని కొనసాగించడం రాష్ట్ర ప్రజలను నమ్మకద్రోహం చేయడమే అవుతుంది. విద్యుత్ భారాలను తగ్గిస్తామని ఎన్నికల్లో హామీ ఇచ్చారు. కానీ సంవత్సరంలో పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయల సర్దుబాటు ఛార్జీలను అదనంగా మోపారు. మొత్తం నాలుగు రకాల సర్దుబాటు ఛార్జీలు వసూలు చేస్తున్నారు. దీనితో బిల్లులు అధికంగా వస్తున్నాయి. స్మార్ట్ మీటర్లు బిగించిన అనంతరం షాపులు, చిన్న పరిశ్రమలు రెండు మూడు రెట్లు, కొందరికి పది రెట్లు ఛార్జీలు పెరిగాయి. మీటర్లకు అయ్యే ఖర్చు పదివేల నుండి పదిహేడు వేల వరకు దశల వారీగా వినియోగదారులపైన మో మాపైనే మోపడం మరింత దారుణం. అధిక విద్యుత్ వినియోగించే సమయాలలో అధిక రేట్లు నిర్ణయించి వసూలు చేయడం అన్యాయం. ప్రీపెయిడ్ మీటర్ల వల్ల అందరిపై అధిక భారం పడుతుంది. కరెంటు బిల్లులు ఆన్లైన్లో పంపడం వల్ల బిల్లులకు జవాబుదారీతనం ఉండదని మనకి మనవి చేస్తున్నాము. అందుకే అదానీ స్మార్ట్ మీటర్లు, సోలార్ విద్యుత్ ఒప్పందాలను రద్దు చేయాలని కోరారు. మా ఇంటికి స్మార్ట్ మీటర్ బిగించడాన్ని మేము వ్యతిరేకిస్తున్నాము. పాత మీటర్లనే కొనసాగిస్తూ పాత రీడింగ్ పద్ధతినే అమలు చేయాలని, గృహాలకు స్మార్ట్ మీటర్లు పెట్టవద్దని, షాపులు, సంస్థలకు పెట్టిన మీటర్లు తొలగించాలని, సర్దుబాటు ఛార్జీలు పూర్తిగా రద్దు చేసి బిల్లులు తగ్గించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ నాయకులు షేక్ గౌస్మియా, కె లింగారావు, రావేళ్ల శేషు, వివి రాంప్రసాద్, దంతాల వెంకటేశ్వర్లు, దంతాల నరేంద్ర, దంతాల రాజేశ్వరి, కోట రవికుమార్, బాలు, డి భాస్కర్, సిపిఐ పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు జె శ్రీనివాసరావు, సిపిఐ నాయకులు పోతుపాక వెంకటేశ్వర్లు, కరీం, భోగ్యం నాగులు, కె మధు, రా.
భారాలను బిగించొద్దు, బిగించొద్దు మా ఇళ్ళకి స్మార్ట్ మీటర్లను బిగించొద్దు, బిగించొద్దు మా ఇళ్ళకి స్మార్ట్ మీటర్లను.
వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు. వ్యతిరేకించండి అదాని స్మార్ట్ మీటర్ విధానాన్ని, వ్యతిరేకించండి అదాని స్మార్ట్ మీటర్ విధానాన్ని. సిగ్గు సిగ్గు, సామాన్యులపై విద్యుత్ భారాన్ని మోపుతున్న కూటమి ప్రభుత్వం. సిగ్గు సిగ్గు, సామాన్యులపై విద్యుత్ భారాన్ని మోపుతున్న కూటమి ప్రభుత్వం. సిగ్గు సిగ్గు, సామాన్యులపై విద్యుత్ ఛార్జీలు పెంచి భారాన్ని మోపుతున్న కూటమి ప్రభుత్వం. తగ్గించాలి విద్యుత్ భారాలను, తగ్గించాలి విద్యుత్ భారాలను. బిగించొద్దు, బిగించొద్దు స్మార్ట్ మీటర్లను, బిగించొద్దు, బిగించొద్దు మా ఇళ్లకు స్మార్ట్ మీటర్లను. స్మార్ట్ మీటర్లతో ఉరితాళ్లు వేసే విధానాన్ని వ్యతిరేకించండి, వ్యతిరేకించండి స్మార్ట్ మీటర్లతో సామాన్యులకు ఉరితాడు వేసే విధానాన్ని వ్యతిరేకించండి. అదాని స్మార్ట్ మీటర్ విధానాన్ని వ్యతిరేకించండి. విద్యుత్ ప్రైవేటీకరణను వ్యతిరేకించండి. విద్యుత్ ప్రైవేటీకరణను వ్యతిరేకించండి. విద్యుత్ ప్రైవేటీకరణను వ్యతిరేకించండి. విద్యుత్ ప్రైవేటీకరణను వ్యతిరేకించండి. అదాని స్మార్ట్ మీటర్ విధానాన్ని. వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు. బిగించొద్దు, బిగించొద్దు మా ఇళ్లకు స్మార్ట్ మీటర్లను, బిగించొద్దు, బిగించొద్దు మా ఇళ్లకి స్మార్ట్ మీటర్లను.